రైతు సోదరులకి Yeruvaka Seeds తరపున నమస్కారాలండి. ఈరోజు మనం చూస్తున్న వెరైటీ భైరవి బయోసైన్సెస్ వారి బాహుబలి అనే ఒక లావు రకం అండి. ఈరోజు జనవరి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ రకం బాహుబలి అనే వెరైటీ అండి. ఒక ఎకరన్నర పొలంలో డెమో పర్పస్ శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఇది పిన్నెల్లి గ్రామంలోని మండ్లా వెంకటేష్ గారి పొలంలో ఈరోజు రైతు ప్రదర్శన క్షేత్రం జరుగుతుందండి. సుమారుగా ఒక నాలుగు వందల మంది రైతుల వరకు ఈ ఫీల్డ్ ప్రదర్శన క్షేత్రాన్ని చూడడం జరిగింది. చూసిన రైతులందరూ కూడా చాలా బాగుందండి వెరైటీ, లావులు చాలా బాగుందండి, వైరస్ ఎక్కడా లేదు, తామర పురుగు నల్లి కూడా బాగా తట్టుకుంది. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సిన లక్షణం, కోత కూలీ కొరతగా ఉన్న సమయంలో ఒక క్వింటాకి నలుగురు మాత్రమే పడతారు. ఈ ఈ వెరైటీకి నలుగురు కోస్తారండి కింటాకి. ముఖ్యంగా ఈ పూతలు అనేవి బాగా విచ్చుకొని ఉండటం వలన మనం స్ప్రే చేసే మందు మొత్తం కూడా ఆ పురుగుకు తగిలి నల్ల తామర పురుగు అనేది బాగా కంట్రోల్ అవుతుందండి. ఈ వెరైటీ ప్రధానంగా ఈ లక్షణం ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన లక్షణం అధికమైన కాటాలు రావటం. అధికమైన కాటాలు మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. ఒక్కొక్క కాయకు వచ్చే సుమారుగా వంద గింజల పైనే ఉన్నాయి. ఇంత లావులో కూడా చిక్కటి కాపు రావటం, ఇది మనకు పచ్చికాయకి, పండుగాయకి మరియు ఎండుగాయకి కూడా ఉపయోగపడే రకం అండి. ఇది పచ్చికాయ వచ్చేసరికి ముఖ్యంగా తమిళనాడు మార్కెట్ బాగా నడుస్తుందండి. ఈ కలర్ కాయని తమిళనాడు మార్కెట్ ఎక్కువ లైక్ చేస్తారు. ఒకవేళ పచ్చికాయకి అంతగా రేటు లేనప్పుడు మనం పచ్చళ్ళకి మాత్రం వాడుకోవచ్చు. పచ్చడికాయలకు కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ వాడటం కూడా జరిగింది. ఎండుకాయ వచ్చేసరికి ముడత లేకుండా చాలా ఫ్లాట్గా ఉంటుందండి. రీసెంట్గా మార్కెట్లో నంబర్ ఫైవ్ రేటు మీద ఒక ఐదు వందలు తక్కువ మార్కెట్ జరిగిందండి. నెంబర్ ఫైవ్ ఆ రోజు ఇరవై నాలుగు వేలు ఉంటే ఈ కాయలు ఇరవై మూడు వేల ఐదు వందలు పడడం జరిగింది. చాలా బాగుంటుందండి వెరైటీ అయితే మాత్రం. వైరస్ మ్యాక్సిమం దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం తట్టుకుంటుందని చెప్పొచ్చు. అలాగే తామర పురుగు నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకోగలిగింది. ఇప్పుడు ఉన్న కాపు సుమారుగా ఒక ఎకరానికి ముప్పై క్వింటాల వరకు కాసిందని మేము అంచనా వేయడం జరిగింది. చాలా మంచి వెరైటీ అండి. ముఖ్యంగా ఈ సంవత్సరం లావులు బాగా లైక్ చేస్తున్న వారు ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. చాలా బాగుందండి. పచ్చికాయ ముదురు ఆకుపచ్చ రంగు కలిగి ఎండిన తర్వాత చాలా ఆకర్షణీయమైన రంగు వస్తుందండి. బాగా మంచి కలర్ అయితే ఎండుగా అయితే చాలా మంచి కలర్ ఉంది. చాలా బాగుందండి వెరైటీ అయితే. డ్రై చిల్లీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మార్కెట్లో అలవాటు పడే కొందుకు మంచి రేటు పడవచ్చు అని కూడా మార్కెట్లో చెప్పడం జరుగుతుంది.
భైరవి బయోసైన్సెస్ వారి బాహుబలి అనే రకం అన్ని రకాలుగా ఈ వెరైటీ రైతుకి ఉపయోగపడే ఉపయోగపడే రకం అండి. చాలా బాగుంటుంది వెరైటీ అయితే మాత్రం. చిక్కటి కాపు, మూడు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. పచ్చికాయ కోయచ్చు, తర్వాత పచ్చళ్ళకి పండుకాయ కోసుకోవచ్చు, తర్వాత ఎండుకాయకి ఉంచుకోవచ్చు అండి. ప్రతి రైతు కూడా వేసుకొని మంచి దిగుబడులు సాధించవచ్చు. బాహుబలి B-Bio seeds వారి బాహుబలి.